ప్రజా రక్షణే కాదు, సామాజిక బాధ్యతలోనూ మేము భాగస్వాములమే అంటున్నారు jagtial జిల్లా పోలీస్ శాఖ. రక్షణ మా వృత్తి అయితే సామాజిక సేవ మా ప్రవృత్తి అని సామాజిక సేవలో ముందుండి ప్రజలకు పోలీసులకు సత్సంబంధాలు మెరుగుపరిచి పీపుల్ ఫ్రెండ్లీ పోలీసును పక్కాగా అమలు చేసేందుకు చర్యలు చేపట్టారు జిల్లా SP అనంతశర్మ. ఓవైపు నేరాల నియంత్రణకై పకడ్బందీ చర్యలు చేపడుతూనే మరోవైపు సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లేందుకు జిల్లా SP అనంతశర్మ ఆధ్వర్యంలో పోలీస్ బృందం ప్రజల్లోకి వెళ్లి సమస్యలను పరిష్కారంకు శ్రీకారం చుడుతున్నారు. గ్రామీణ స్థాయి సమస్యలను తెలుసుకునేందుకు విలేజ్ పోలీస్ ఆఫీసర్ డైరీ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా SP అనంతశర్మ ఇందులో ముఖ్యంగా నిరుద్యోగుల యువతకు ఉపాధి అవకాశాల కల్పనకై ప్రత్యేక దృష్టి సారించారు. గత కొద్ది రోజుల క్రితం యువ చైతన్య సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సుమారు 2000 మంది యువతను ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేశారు SP అనంతశర్మ. యువతలో ఉపాధి అవకాశాలపై ఆశలు రేకించడమే కాకుండా వెంటనే అక్కడితో ఆగకుండా అన్నం పెడితే చాలదు, అందుకు అవసరమైన శాకాన్ని కూడా వడ్డించి కడుపు నింపాలనే కసితో ఆర్మీలో ఉద్యోగాలు సాధించేలా యువతను సమాయత్తం చేసేందుకు నిర్ణయించారు. యువతకు ఆర్మీ ఉద్యోగాలు ఇప్పించాలనే ఆలోచనే తడువుగా ఫిబ్రవరి 1 నుంచి 5 వరకు జిల్లా వ్యాప్తంగా ఆర్మీ ఉద్యోగంపై ఆసక్తి ఉన్నవారందరికీ శిక్షణ ఇప్పించేందుకు ఇదే మా ఆహ్వానం అంటూ పిలుపునిచ్చారు. వెంటనే శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి 5 రోజుల పాటు ఎంపిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జిల్లా SP అనంతశర్మ. 3 రోజుల్లోనే సుమారు 300 మందికి పైగా యువకులు ఇక్కడికి చేరుకొని తమ తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఆసక్తికర విషయం ఏమిటంటే SP అనంతశర్మ పిలుపుతో jagtial జిల్లాకు చెందిన వారే కాక సామాజిక మాధ్యమాల్లో శిక్షణా కేంద్రంపై జోరుగా ప్రచారం సాగుతుండటంతో పక్క జిల్లాల నుంచి సైతం అభ్యర్థులు, నిరుద్యోగ యువకులు ఇక్కడ పేరు నమోదుకై విచ్చేస్తున్నారు. మరో 2 రోజులు ఆర్మీ ఎంపికకు గడువుండగా ఇప్పటికే 300 దరఖాస్తులు రాగా అవి మరో 2 రోజుల్లో 300 వరకు వచ్చే అవకాశం ఉందని పోలీసు వర్గాలు భావిస్తున్నారు.
శిక్షణలో భాగంగా మధ్యాహ్నం ఒక పూట భోజన వసతికి సైతం చర్యలు తీసుకుంటున్నారు జిల్లా ఎస్పీ. ఒకప్పటి సమస్యాత్మకంగా పేరున్న jagtial జిల్లాను శాంతి భద్రతలు కాపాడుతూ దేశ రక్షణకై సేవలందించే దిశగా యువతను తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్న జిల్లా ఎస్పీ అనంతశర్మకు జిల్లా పోలీసు యంత్రాంగానికి యువకులు, జిల్లా ప్రజలు జేజేలు కొడుతున్నారు. ఇటు శాంతి భద్రతల్లోనూ అటు సామాజిక సేవల్లోనూ జిల్లా పోలీస్ యంత్రాంగం ముందుండి రాష్ట్రంలోనే జగిత్యాలకు మంచి గుర్తింపు తెచ్చేలా సేవలు అందించాలని ప్రజలు కోరుతున్నారు. హ్యాట్సప్ టు జిల్లా SP, hats off to district police అంటున్నారు జిల్లా యువత ప్రజలు. జిల్లా పోలీసుల సామాజిక స్పృహపై Durga siti cable ప్రత్యేక కథనం.
ఈ jagtial జిల్లాలో మీ అందరికీ తెలుసు, ఒక 15 రోజుల కిందట సుమంగిలిలో యూత్ అందరితో ఒక సదస్సు పెట్టాం, చైతన్య సదస్సు. చాలా పెద్ద సంఖ్యలో చాలామంది యూత్ వచ్చారు, ఉత్సాహంగా పాల్గొన్నారు. దానిలో దగ్గర దగ్గర 2000 మందిని, దాని కెపాసిటీ 1000 మంది ఉండడం వల్ల కొంతమంది వెనక్కి పంపించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ఈ ఆర్మీ రిక్రూట్మెంట్కి స్టార్ట్ చేసాము ట్రైనింగ్. దీనిలో ఇనిషియల్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఆ రోజు చెప్పాను యూత్ ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో ఆర్మీ రిక్రూట్మెంట్కి వాళ్ళని రమ్మని. సో డే 1 68 వచ్చారు, నిన్న ఏమో 120 వచ్చారు, ఈరోజు 128 వచ్చారు, అరౌండ్ 300 అండ్ ఆడ్ వచ్చారు ఇంతవరకు. ఇంకో 2 డేస్ ఓపెన్ ఉంటుంది మాది. So 6th will take some decision, ఎంతమంది వస్తున్నారు, ఏం చేయాలన్నది. వీళ్ళకి ఒక స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేసి మా దగ్గర ఉన్న నాకున్న సదుపాయాల్లో దగ్గర దగ్గర 100 మందికి నేను ట్రైనింగ్ ఇవ్వగలుగుతాను. But again this a problem there. వీళ్ళకి ఉచితంగా శిక్షణ ఇస్తాం మనం, కానీ వీళ్ళకి మధ్యాహ్నం భోజనం కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. అందుకని నేను ఈ jagtial ప్రజల్ని, టౌన్ ప్రజల్ని ఎస్పెషల్లీ కోరుతున్నది ఏంటంటే, ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఒక పూట భోజనానికి అనమాట, రోజుకి 100 మంది చొప్పున, will be very grateful to them and they will also get benefited. మన జిల్లా నుంచి ఒక 100 మందికి ట్రైనింగ్ ఇస్తే దానిలో నేను అనుకుంటా 70-80 మంది ఆర్మీలోకి వెళ్తారు, ఆర్మీలో రిక్రూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళకి మంచి జీతాలు ఉన్నాయి, అక్కడ 80-85,000 జీతం ఉంది. Then you know that army will provide lot of facilities. So దీనికి అందరూ ముందుకు వస్తే బాగుంటుంది, అందరం కలిసి చేద్దాము. సో ఈరోజు వరకు 300 అండ్ ఆడ్ వచ్చారు. రేపు ఎల్లుండి కలిపి దగ్గర దగ్గర 500 వస్తారని ఆశిస్తున్నాను. కొంతమంది పెద్దపల్లి, మంచిర్యాల నుంచి వచ్చారు. In spite of all that we're trying to take them. So ఇది కొంచెం పెద్ద ఎక్సర్సైజ్ మా సైడ్ నుంచి, but my whole interest is to see that we do some social service to the society. దీనిలో భాగంగా యూత్కి మనం హెల్ప్ చేస్తే వాళ్ళు మనకి చాలా గర్వకారణం, వీళ్ళు ఆర్మీలో పనిచేస్తున్నారంటే మన దగ్గర నుంచి. రాబోయే రోజుల్లో మిగతా మిగిలిపోయిన 400 మందికి కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఒక్కొక్క దఫా అంటే phase wise we'll try to do it.
ఇది ఒక ఫేజ్లో 100కి మేము ట్రైనింగ్ ఇవ్వడానికి మా దగ్గర సదుపాయాలు నేను ఇందాక చెప్పాను. But we'll try to see that all these people they will be inducted. వీళ్ళకి 4 months training ఉంటుంది on an average. Then only they can gain the required confidence and required skills and knowledge. So ఎవరైతే నాతో పాటు నా వాక్ your SP ప్రోగ్రాంలో నాతో నడువుదాం అనుకుంటున్నారో, మాతో పాటు ఈ ప్రోగ్రాంలో పాల్గొని సొసైటీకి కొంత సేవ చేద్దాం అనుకుంటున్నారో, they are most welcome. They can contact me. We'll all work together and do something to the society. Thank you.